హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు దీపావళి పార్ట్ 2 చెప్పుకుంటున్నామండి. టాపిక్లోకి వెళదాం. ఏం టాపిక్ అంటే దివ్వెల పాదులో వెలుతురు పూతోట ఈ ప్రపంచం అనే టాపిక్ చెప్పుకుంటున్నామండి. దీపావళికి సంబంధించిన ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలోని మౌలిక విషయం చెడుపై మంచి విజయం సాధించడం. మంచి చెడు, చీకటి వెలుగు, మానవుడు దానవుడు, ఇలా ఎన్నో ఉపమానాలు జ్ఞానానికి అజ్ఞానానికి ప్రతీకలుగా చెబుతారు. నిజానికి నరకవధని వేరే కోణం నుంచి పరిశీలిస్తే అజ్ఞానానికి అరాజకత్వానికి అధినాయకుడైన నరకుని వధించడం అంత సులభం కాలేదనిపిస్తుంది. సత్యాకృష్ణులకి, మునులకి, కన్యలకి, గోవులకి సింహస్వప్నంగా తయారైన నరకుని యొక్క అనంత సేనని ముందుగా ఎదుర్కొన్నాడు కృష్ణుడు. ఆ సేనకి పంచేంద్రియాలనే ఐదుగురు వీరులు నాయకత్వం వహిస్తున్నారు. ఇంద్రియ విషయాలనే ఈ పంచనాయకులను వధించిన తరువాత గత జన్మ సంస్కారాలనే వేలాది ముళ్ళ కంచెలను అధిగమించి జడత్వమనే పర్వతాన్ని అధిరోహించి పాపాల బరువుతో నిండుగా ప్రవహించే నరకుని జీవ వైతరిణిలో ఈది ఒడ్డుకు చేరినప్పుడే అజ్ఞానానికి మూర్తి రూపమైన నరకాంతకమవుతుందంటూ మహాభారత భాగవతాలు తాత్విక అర్థాన్నిచ్చాయి. మనిషి తనలోని అజ్ఞానమనే చీకటి రూపంలో నున్న నరకుని వధించగలిగితే స్వయంగా నారాయణుడై ప్రకాశిస్తాడని చెబుతారు. ఇలా చెప్పుకుంటూ పోతే పంచభూతాలైన పృథ్వీ, జల, అగ్ని, వాయువు, ఆకాశాలు భౌతిక సంబంధమైన ఆలోచన కందనివి. దీనికి సంబంధించిన మేధస్సు లక్షణం ఇంకా నిగూఢంగానే ఉంది. ఏది ఏమైనా అనిర్వచనీయమైన ఓ అర్థం నుండి పండుగ రూపంలో అనేక అర్థాలను, ఆచారాలను సంతరించుకున్నది ఈ దీపావళి.
ఇప్పుడు మనం దీపావళి గురించి తెలుసుకుందామండి. దీపావళి పండుగ పేరు వింటే చాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరి మొహాల్లోనూ వెలుగు నిండుతుంది. ఎందుకంటే ఇది ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ. ఈ పండుగను మన రాష్ట్రంలోనే కాక వివిధ రాష్ట్రాలలో, వివిధ దేశాలలో పలు రకాలుగా జరుపుకుంటారు. అస్సాం, బెంగాల్లో జగద్ధాత్రి పూజగా చేసుకుంటారు. ఒరిస్సాలో దీపావళి వరకు కుమార పూర్ణిమగా జరిపి నాటి నుండి దీపావళి వరకు కన్యలు అలంకరించుకొని ఆనంద దీపోత్సవాలతో ఆటపాటలతో కాలక్షేపం చేస్తారు. దక్షిణ భారతంలో బలిచక్రవర్తిని అణచిన మహావిష్ణు విజయంగా కొందరు, నరకాసుర వధ చేసిన శ్రీకృష్ణ విజయంగా కొందరు ఈ పండుగని జరుపుకుంటారు. కేరళలో బలిచక్రవర్తిని జయించిన విజయోత్సవాలుగా చేస్తారు. తమిళనాడులో, సారీ అండి, టోన్ బాగాలేదు. తమిళనాడులో తెల్లవారుజామున లేచి నరక చతుర్దశి జరుపుతారు. కర్ణాటక ప్రాంతంలో ఈ పండుగను 3 రోజులు జరుపుతారు. రాజస్థాన్లో దంతెరాన్ అని అంటారు. ఈరోజు స్త్రీలు తమ నగలను నదిలో కడుగుతారు. స్త్రీలు పిల్లిని లక్ష్మీదేవిగా పూజిస్తారు. చూడండి, పిల్లిని లక్ష్మీదేవిగా పూజిస్తారట. అన్ని రకాల వంటలు పిల్లికి నైవేద్యంగా పెడతారు. గుజరాత్లో రకరకాల పిండి వంటలతో లక్ష్మికి స్వాగతం పలుకుతారు. మహారాష్ట్రలో లక్ష్మీ పూజ, గణేష్ పూజ వైభవంగా జరుపుకుంటారు. మార్వాడీలు దీపావళి రోజున కొత్త పద్ధతులు ప్రారంభిస్తారు. ఉత్తర భారతంలో దీపావళి నాడు మహాలక్ష్మిని ప్రసన్నురాలిని చేసుకునేందుకు పూజలు చేస్తారు. దక్షిణాది కొసైన కేరళలో పాతాళం నుంచి బలి మహారాజు ఆ ఒక్కరోజు భూమిపైకి వచ్చి దర్శనమిస్తాడని విశ్వసిస్తారు. వామనావతారంలో విష్ణువు ఆ రాక్షస ప్రభువును పాతాళానికి అణగదొక్కాడని పురాణాలు చెబుతాయి. వంగదేశంలో దీపావళి నాడు అన్నింటికన్నా కలి పూజ అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంటుంది. కార్తీక చవితి నాడు హైందవ గృహిణులు ఉపవాసం ఉండి తమ భర్తల దీర్ఘాయువు కోసం పూజలు జరుపుతారు.
ఇదండి వీడియో నచ్చిందండి. దివ్వెల పాదులో వెలుతురు పూతోట ఈ ప్రపంచం అనే టాపిక్ అండి. ఇప్పుడు గంగా స్నానం గురించి తెలుసుకుందామండి. దీపావళి పర్వదినాన తైలంతో చేసే అభ్యంగన స్నానానికి విశేష శక్తి ఉంటుంది. ఆనాడు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది. నదులు, బావులు, చెరువుల నీటిలో గంగాదేవి కొలువై ఉంటుంది. కనుక ఆ రోజున తలస్నానం చేయడం వల్ల దరిద్రం తొలగిపోతుంది, గంగా స్నాన ఫలం వస్తుంది. సూర్యోదయానికి ముందు తలంటు స్నానం చేయడం మంచిది. ఒకవేళ వీలు కాకపోయినట్టయితే ఆ తర్వాత అయినా చేయాలి. ఈ మాసంలో లభించే మినప ఆకుల కూర తినడం శాస్త్రరీత్యా మంచిది. నరక చతుర్దశి నాడు ఈ కూర తిన్నట్లయితే సమస్త పాపాలు హరిస్తాయని ఋషి పుంగవులు చెబుతారు. నరకభయ నివారణ కోసం తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేసి 4 ఒత్తుల దీపం వెలిగించి ఇంటి ముందు ఉంచాలి. దీన్ని యమదీపం అని అంటారు. ఇదండి గంగా స్నానం ఫలితము, యమదీపం గురించి తెలుసుకున్నామండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you all. లక్ష్మీదేవిని శ్రీదేవి, అమృతోద్భవ, కమలాక్షి, లోకసుందరి, విష్ణుపత్ని, శ్రీవైష్ణవి, వారాహి, హరివల్లభ, నారసింహ, దేవదేవత, మహాలక్ష్మి, భువనేశ్వరి అనే నామాలతో ప్రార్థిస్తే పాపాలన్నీ హరింపబడి దుఃఖాలన్నీ తొలగి సకల శుభాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్తున్నారండి. ఇక్కడ ఒక శ్లోకం ఇచ్చారు, ఆ శ్లోకానికి అర్థం ఇది అని చెప్తున్నారండి. ఇదండి వీడియో. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.